ఎంతో రుచిగా ఉండే చికెన్ ఫ్రై ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని క్లీన్ చేసుకొని దాంట్లో ఉప్పు, పసుపు, కారం, 1 స్పూన్ పెరుగు, ఇప్పుడు 2 ఎర్రగడ్డలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బాండిలో ఆయిల్ వేసుకొని ఈ ఎర్రగడ్డలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టమాటా కూడా ఇలా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా కూడా బాగా ఎర్రంగా వాడిన తర్వాత ఇప్పుడు అందులో అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా 2 స్పూన్లు వేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని అల్లం తెల్లగడ్డ పేస్టు ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని ఇందులో వేసి మంట సిమ్లో పెట్టి కలిపెట్టుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టేసి ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. మంట సిమ్లో పెట్టండి. చూసారు కదా వాటర్ ఎలా బయటకు వచ్చిందో. ఇందులో నీళ్ళు ఏం పోయబాకండి, ఈ చికెన్లో వచ్చే నీళ్ళతోటి చికెన్ అంతా ఉడికిపోతుంది. ఈ చికెన్ని మధ్య మధ్యలో ఇలా కలిపెడుతూ ఉండండి, లేదంటే అడుగు మాడిపోతుంది. మీరు ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే ఇప్పుడు ఉడికేటప్పుడే చూసి వేసుకోండి. చూసారు కదా, ఈ నీరంతా బాగా ఇంకిపోయిందాక ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా దగ్గరికి రావాలి. మీరు ఇంకా డీప్ ఫ్రై కావాలంటే ఇంకా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, మరి వాటర్ లేకుండా చేసుకోండి డీప్ ఫ్రై కావాలంటే. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ధనియాల పొడి వేసుకొని ఒక 2 నిమిషాలు అలా కలిపెట్టి మళ్ళీ సిమ్లో పెట్టి కలిపెట్టుకొని ఆఫ్ చేసుకోండి. ఈ ధనియాల పొడి ఎలా చేసుకోవాలో వీడియోలో పెట్టినాను చూడండి. ధనియాల పొడి కుర్మాలో కానీ ఫ్రైలో కానీ వేసుకోవచ్చు. ఇది కానీ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చికెన్ ఫ్రై ఇలాంటివన్నీ మనం సింపుల్గా తొందరగా చేసుకోవచ్చు.
ఈ ధనియాల పొడికి ఏమి లేదండి, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, పట్టా మొగ్గ అన్నీ ఎంతెంత క్వాంటిటీలో తీసుకోవాలో అంతా వీడియోలో తీసి పెట్టుంది. అంతేనండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది.